ఇంకో పది ప్యాకెట్లు నాకు పనికొచ్చేవాడికి ఇచ్చా.
ఉహుహు.
మాది పిడుగురాళ్ళ శ్రీ విజయలక్ష్మి సీడ్స్ అండి.
ఆరు ఎకరాలు వచ్చింది. దారిలో మనం పోయే దారిలో ఉంటుంది.
దారిలోనే ఉందా?
ఈ జయం అనే వెరైటీ వివేక్ సీడ్స్ వాళ్ళది.
అది బాగా గట్టిగా కాసింది, ఇంకా ఎక్కువ పండింది దీని మీద కూడా.
ఈ సంవత్సరం కొత్తగా మనం కొంతమంది రైతులకి ఇవ్వటం జరిగింది.
మీకు ఇప్పుడు కోనంకి చుట్టాలు తెలుసు ఇప్పుడు కదా అంతా.
అట్లానే కొత్త గణేష్ వాళ్ళు చల్లమల్ల భిక్షమే అనే ఫార్మర్కి ఈ జయం అనే వెరైటీ
కోనంగి మగ పరిచయం వాళ్ళు చుట్టాలు లేరు.
కొల్లాల వెంకటరెడ్డి ఆ మున్సూబు వాళ్ళు లేరు.
ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన చేలో ఊరక ఫీల్డ్ విజిట్కి వచ్చాము.
ఆయన ఇప్పుడు దేవాదాయ శాఖ ఈవో.
ఆయన తెలుసు.
ఆయన
ఆయన దీనికి కూడా చేసిండు ముందు,
రైతు బాగా సాటిస్ఫై అయ్యాడు ఈ వెరైటీ
సెక్రటరీగా చేశాడు, పంచాయతీ సెక్రటరీగా.
పెర్ఫార్మెన్స్ చూసి, వెరైటీ లక్షణాలు అవన్నీ చూసి. కాయ సైజు కానీ కలర్ కానీ చాలా బాగుంటుంది.
ఆయన మా సొంత బాబాయ్.
మొక్క కూడా ఎప్పుడు నల్ల నల్లగా ఉండి బాగా విగర విగర మీద ఉంటుంది.
ఏదో నూనె కొట్టారే చేనికి.
నూనె కొట్టలేదు.
ఇంకోటి కాయ సైజు కానీ కాయ కలర్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది.
వేప నూనె కానీ
అట్లా ఉంది. గాల డబ్బా తీసుకుందాం మొన్న వెనక చెట్టు వేద్దాంలే అని.
రైతు ఒపీనియను ఈ మార్కెట్లో కూడా మంచి టాప్ రేట్ ఏది ఉంటే అది పడిద్దని అనే ఒక ఒపీనియన్ తోటి
మేము మేము వాడుతున్నాం దగ్గర.
నేను కొట్టలా.
రైతు కూడా ఉన్నాడు. ఇంకోటి దీనికి వచ్చేసి మన తెగుళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నాయి.
బాబాయ్, నీ దగ్గర నుంచి ఈ మూల చూడు ఎట్లుందో పైరు.
ఇది కూడా అంతే ఉంటుంది. మొన్న కలపట కడుతుంది బురకేసింది లాగా అట్ట మళ్ళీ కిందికి పోతే ఇంకా దీని మీద
పెట్టుబడి కూడా నీకు పెరుగుతుంది కాబట్టి పెట్టుబడి కూడా చాలా తక్కువలో పెట్టుబడితోటి అయిపోతుంది.
గెనం పోదు గెనం.
ఇంకోటి ఇది ఫ్లవర్ వచ్చేసి ఓపెన్ టైప్ ఉంది, కొద్దిగా
వేప చెట్టు వామ్మో.
యాప చెట్టు కాదు, ఇంకో కొద్దిగా
ఇదేగా
నీకు నల్లికి కానీ వీటికి కూడా కొంతవరకు తట్టుకుంటుంది.
అవతలకు ఉంటుంది. ఆ యాప చెట్టుకి ఇంకొద్దిగా అవతలకు ఉంటుంది.
తట్టుకొని.
అంటే మందు కొట్టే సగం నుంచి మందు కొట్టి సగం నుంచి
ఎందుకంటే ఓపెన్గా ఉన్నప్పుడు నల్లి అనేది పూతలో నిలబడలేదు కాబట్టి
సగాన్ని నుంచి ఇటు ఒకసారి అటు ఒకసారి.
అదే కొడతాను.
ఎండ ముదిరే కొద్దిగా దానివల్ల కొద్దిగా ఫ్రూట్ సెట్టింగ్ కూడా స్పీడ్గా అవుతుంది.
ఎటు కారుకు పోతే ఆదట్టి ఇదట్టి.
ధనంజయను ఇద్దరు కొడతారు బాబు అన్న.
మన వాళ్ళిద్దరు వచ్చారు, ధనంజయ్ బాబు.
అసలు ఒకటి ఎక్కడ ఇచ్చినా కానీ ఈ వెరైటీ సాటిస్ఫై మీద ఉన్నారు.
వాడేలే కొట్టేది కాపీ
దీనికి సిఎన్ వేయాలి.
మంచి వెరైటీ వేసుకోవచ్చు రైతులు.
సీఎన్ ఒకసారి వేసానండి
మేము ఈ డీలర్గా కూడా మేము అమ్మటానికి మాకు బాగా
చల్లటం కాదు, పైన స్ప్రే చేయండి.
కాన్ఫిడెంట్గా.
కాన్ఫిడెన్స్ బాగా పెరిగింది.
లైట్ పడతా స్ప్రే చేయండి.
నిన్న
ఇదిగో
లాస్ట్
పెట్టుకొస్తుందిలే అని.
లైట్ లైట్గా మీకు చేను మీద ఎడాలు చూపిస్తుంది చూసారా?
ఇయర్ మేము వచ్చేసి ఇనివేళలో చూసాము ఈ వెరైటీని. చూసి కొద్దిగా మనం కొన్ని ఏరియాలో
లైట్గా
ఉందిలే.
వేపించడం జరిగింది.
ఆ ఎర్రడాలు ఏంటంటే చెట్టు నిండా కాయబడ్డప్పుడు మైక్రో న్యూట్రియంట్ అనేది చెట్టు మొత్తం ఇప్పుడు కాయలు మొత్తం పీల్చుకుంటుంది కదా, చెట్టుకు
అన్ని ఏరియాల నుంచి మంచి బాగుందని బాగా ఫీడ్బ్యాక్ వచ్చింది.
అదేలే సరిపో.
అందదు.